ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ 12 అందులో పౌర్ణమి రోజు శనివారం రోజు వస్తుంది కనుక వీరికి ఆ యొక్క శనివారం రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అదేవిధంగా వీరికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇక దానితో పాటు వీరి యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి వీరికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది, అలాగే మీరు వినబోయేటువంటి ఆ రెండు పెద్ద శుభవార్తలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మాకు వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ఎటువంటి పరిణామాలు జరగబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున మీకు ఎటువంటి అదృష్టం అనేది కలిసి రాబోతుంది, ఇటువంటి విషయాలన్నీ కూడా చర్చించుకుందామండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు. అటువంటి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబండండి గురువు గారు. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ గురువుగారు అయితే మనకు తెలియజేసి మనకున్నటువంటి సమస్యల నుండి మనం బయటపడే విధంగా చేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. అది కూడా మనకు ఫోన్ ద్వారా మనకు జ్యోతిష్యం అయితే తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మీకున్నటువంటి సమస్యల నుండి ఖచ్చితంగా మీరు అయితే బయటపడగలుగుతారు. ఒక్కసారి సంప్రదించి చూడండి గురువు గారిని. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి ఒక పరిష్కారాన్ని మనకు అయితే ఖచ్చితంగా తెలుపుతారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి సంప్రదించండి. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క నూతన సంవత్సరంలో ఆదాయం అనేది 2 అండి, వ్యయం అనేది 14. అంటే వ్యయం అనేది 14గా ఉంది కదండి. మీకు ఖర్చులు అంటే మీకు రాబోయేటువంటి రాబడి కంటే మీకు ఉండేటువంటి ఖర్చులు ఎక్కువనే చెప్పుకోవాలి. ఇక ఆరోగ్యం అనేది 3, అనారోగ్యం అనేది అసలు ఏమీ ఉండదనుకోండి. ఇక మీ యొక్క ఆరోగ్య విషయంలో రేపటి రోజున ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా చాలా ఉత్తేజపరంగా ఉంటారండి. ఇక ఈ యొక్క రాశి వారికి సంతోషం అనేది 3 అండి, దుఃఖం కూడా 3గానే ఉంటుంది. ఇక సుఖ దుఃఖాలు అనేవి సమానంగా ఉంటాయండి. కాబట్టి వాటిని సమానంగా మనం స్వీకరించాలి. ఇక మీకు రాజపూజ్యమయ్యేది 5 అండి. ఇక అవమానం కూడా 6గా కనిపిస్తుంది. ఇక ముందుగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మృదువుగా, చాలా అంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవాలి. అంటే వీరిని ఎవరైనా ఒక మాట, చిన్న మాట అంటే చాలండి, అంటే వీరికి వెంటనే అలుగుతారు. కానీ వారి పైన కోపం అనేది చూపించలేరు. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు చాలా మృదువైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారే తప్ప ఎవరైనా వీరిని ఒక మాట అన్నా కూడా వీరు నాలుగు గోడల మధ్య నలిగిపోతారా తప్ప వారిని తిరిగి మాత్రం ఒక్క మాట కూడా అనేటువంటి అంటే అంత ఇదిని కూడా వీరు తీసుకోలేరని చెప్పుకోవాలి. అంటే వీరు వారిపైన పగ తీర్చుకోవాలి, వారిని అది చేయాలి ఇది చేయాలి అనేటువంటి ఉద్దేశాలు అయితే వీరికి ఉండవండి. అంత సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శనీశ్వరుడు శుభస్థానంలో లేడు అండి. కాబట్టి ఆ విధంగా శనీశ్వరుడు లేకపోవడం వలన మీకు చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయండి. వాటి నుండి కూడా మీరు విముక్తి పొందడం కోసం మీకు ఈ వీడియో ద్వారా మీకు చిన్న చిన్న పరిహారాలు కూడా ఈ వీడియో ద్వారానే మీకు తెలియపరుస్తామండి. అందుకే అండి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దని మీకు పదే పదే చెబుతున్నాము. అదేవిధంగా మీకు కలిగేటువంటి ఖర్చులను ఏ విధంగా తగ్గించుకోవాలి, దానికి ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఎటువంటి నియమాలను ఆచరించాలి, ఎటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుపుతామండి. జాగ్రత్తగా గమనించండి. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా మంచి మనస్తత్వం కలవారు అనమాట. వీరి యొక్క మనస్తత్వానికి ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మంచే జరుపుతాడు. మన యొక్క రాసులు, మన యొక్క గ్రహ పరిస్థితులు అనేవి ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా మనం చేసేటువంటి పుణ్యాలు, దాన ధర్మాలు వలన, మన మంచి మనస్తత్వం వలన, మన నిష్కలమైనటువంటి మనస్తత్వం వలన ఎదుటి వారికి ఎప్పుడూ కూడా ఎటువంటి అన్యాయం జరగకూడదు అనేటువంటి ఆలోచనల వలన భగవంతుడు ఎప్పుడూ కూడా మనకు అన్ని రకాలుగా మంచి జరుపుతాడు అనేటటువంటి విషయాన్ని అయితే మనం చెప్పుకోవచ్చు కదండి. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క కుటుంబ విషయానికి వస్తే, ఈ యొక్క వృశ్చిక రాశి వారిని అంటే మీ యొక్క జీవిత భాగస్వామి ఎవరైనా అండి, ఆడవారు కానీ మగవారు కానీ, వారి యొక్క జీవితం అనేది చాలా అంటే చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలండి. వారు మీ యొక్క లైఫే టర్న్ అవుతుందండి. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి మెతక స్వభావానికి, వీరు అర్థం చేసుకున్నటువంటి స్వభావాన్ని, అదేవిధంగా వీరు ఎవరిని కూడా తప్పు పట్టనటువంటి స్వభావాన్ని, వీటన్నిటిని బట్టి వీరికైతే చాలా అంటే చాలా మంచివారైతే దొరుకుతారండి. మీకు గతంలో మీ యొక్క భార్యాభర్తల మధ్య అంటే మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు, తగాదలు, మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పోల్చుకుంటే గతంతో అంటే మీ యొక్క గతంతో పోల్చుకుంటే కనుక ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు మీకు చాలా బెటర్ అనే చెప్పుకోవాలి. రేపటి రోజున అంతా కూడా మీకు శుభంగా కలగబోతుందండి. చాలా అంటే చాలా మంచి రోజు అండి. రేపటి రోజున శనివారం రోజు పౌర్ణమితో కలిసి వచ్చింది కాబట్టి మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా ఉంటుంది. అదేవిధంగా హనుమాన్ జయంతి కూడా అండి. ఆ రోజు ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుందండి. చాలా అంటే చాలా మంచి రోజని చెప్పుకోవాలండి రేపటి రోజున మీకు. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క సంతాన విషయానికి వస్తే కనుక ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క సంతానంలో చెందినటువంటి వ్యక్తులు కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలండి. మీ యొక్క సంతాన పరంగా మీ యొక్క పిల్లలు ఏ విధంగా ఉండాలి అని కోరుకుంటారు? నా పిల్లలు ఇలా ఎదగాలి, అలా ఎదగాలి, ఈ విధంగా ఉండాలి, ఆ విధంగా ఉండాలి, ఇలా అందరిలో కూడా ఒక బెస్ట్ పర్సన్గా నా పిల్లలే ఉండాలి అని ఏ విధంగా అయితే మీరు కోరుకుంటారో, చదువులో ముందు ఉండాలి, మంచి జాబ్ రావాలి, మా పిల్లలు మంచి పొజిషన్లో ఉండాలి అనే అనేటువంటి ఆలోచనలు అయితే ప్రతి తల్లిదండ్రులకి ఉంటాయి కదండి. ఇలా ఈ విధంగా మీ యొక్క సంతాన పరంగా మీరు అయితే చాలా అంటే చాలా సక్సెస్ అవుతారని చెప్పుకోవాలి. రేపటి రోజున మీరు అయితే ఒక మంచి సక్సెస్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారండి. కానీ మీరు అయితే కొంతమేర మనుషులకు అయితే దూరంగా ఉండండి. ఎందుకు ఇలా చెబుతున్నామంటే కనుక మనుషులకు దూరంగా ఉండమని, ఎందుకంటే మీకు అవమానం అనేది 6గా ఉంది కదండి, రాజ్యపూజ్యం అనేది 5గా ఉంది కదా. రాజ్యపూజ్యం అనేది ఎంత 5 ఉన్నప్పటికీ కూడా సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు, నలుగురిలో మంచి పేరు రావాలి ఈ విధంగా అనుకున్నా కానీ మీరు నలుగురిలో దూరం ఉండకపోతే మాత్రం అవమానాలను అయితే మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో మనం తలదూర్చకుండా సైడ్కి వెళ్ళిపోతే అవి మన నుండి దూరం అయ్యేటువంటి అంశాలు కూడా మన జీవితంలో ఎదురవుతాయని కాబట్టి ఇలా ఒకరి మధ్య మధ్యవర్తులుగా ఉండడం అయితే చాలా వేస్ట్ అని చెప్పుకోవాలండి. అది మనకు ఎంతో మేలు చేస్తుందని చెప్పుకోవాలి అలా ఉండకపోవడం వలన. అదేవిధంగా మీరు ఎవరికి కూడా ఉచిత సలహాలు అనేవి ఇవ్వకండి. ఈ విధంగా ఉండడం వల్ల మీరు 100% సేఫ్ అనే చెప్పుకోవాలి. నలుగురిలో మనం కొంచెం ఉన్నతంగా బతుకుతుంటే చూసి ఓర్వలేనటువంటి జనాల మధ్యలో మనం బతుకుతున్నాం కదండి. అసలు మరీ ముఖ్యంగా అసలు అయిన వాళ్ళ విషయంలో వస్తే కనుక బయట వారి విషయం కన్నా కూడా అయిన వాళ్ళు ఎక్కువగా ఏడ్చేటువంటి జనాలు అయితే మనకు ఎక్కువగా ఉంటున్నారు కదండి. అసలు ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క వీక్నెస్ పాయింట్ ఏంటే కనుక అందరూ బాగుండాలి, అందరిలోనూ నేను ఉండాలి అనేటువంటి ఆలోచనలతోనే వీరు ఉంటారండి. ఇలా కల్లా కపటం లేకుండా అందరితో కూడా మంచిగా నలుగురిని కూడా ప్రతి ఒక్కటి కూడా నలుగురితో పంచుకుంటూ ఉంటారన్నమాట. కానీ మీరు మాత్రం ఎవరిని నమ్మకండి. ఎందుకంటే మీ ముందు ఒకలాగా మీ వెనకాల ఒకలాగా చేసేటువంటి వ్యక్తుల మధ్య మీరు బతుకుతున్నారు. మీ ముందు ఒకలాగా చెప్పి మిమ్మల్ని అయితే వెనకాల అయితే చులకన చేసేటువంటి మనుషుల మధ్యలో మీరున్నారు. వారు మన ముందు నటిస్తూ మనకేదో మంచి చేస్తున్నట్లు నటిస్తూ మన వెనక మాత్రం గోతులు తీస్తూ మనకు అవమానాలు చేయాలని చూస్తూ ఉంటారండి. కాబట్టి ఈ విధంగా మీరు ఎవరిని కూడా నమ్మకుండా మీకు తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ఈ విధంగా ఈ రోజుల్లో నమ్మలేనటువంటి మనుషుల మధ్య అయితే మనం బ్రతుకుతున్నాం. మీ యొక్క తల్లిదండ్రులు, మీ యొక్క పెళ్ళాం బిడ్డలు అంటే కానీ లేకపోతే భార్య బిడ్డలు, ఇలా ఏ విధంగా కూడా వారికి తప్ప ఇంకెవరికి కూడా మీ యొక్క పర్సనల్స్ అనేవి షేర్ చేసుకోకుండా ఉంటే మీ యొక్క జీవితమే వేరే విధంగా ఉంటుందని మీకు పదే పదే మేము గుర్తు చేస్తున్నామండి. కాబట్టి మీరు ఈ యొక్క ఒక్క విషయంలో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలంగా ఉందండి. విద్యార్థులకు కూడా అంతా కూడా అనుకూలంగా ఉందండి. విద్యార్థులకు గురువు అనేవాళ్ళు మంచి అంటే మంచి శుభ ఫలితాలను అయితే ఇస్తున్నారండి. అంతా కూడా మీకు మంచే జరుగుతుంది. మీ యొక్క కష్టే ఫలి అండి. ఇక ఈ విధంగా విద్యార్థులకు సంబంధించినటువంటి ఒక శుభవార్తను అయితే మీరు ఖచ్చితంగా వింటారు. ఇక ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నా వారందరికీ కూడా మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయండి.
ఇక ఏ విధంగా అయినా వృత్తిపరంగా, వ్యాపార పరంగా, రాజకీయ పరంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా అన్నిటికీ కూడా మీకు చాలా అంటే చాలా అనుకూలంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అన్నింటినీ కూడా అధిగమించుకొని మీరు ముందుకు వెళ్ళగలుగుతారండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు అయితే గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మీ యొక్క కష్టే ఫలి అండి. మీరు ఎంతైతే కష్టపడతారో దానికి తగినటువంటి మంచి ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారండి. మీ యొక్క ఖర్చు అనేది అధిక మొత్తంలో కనిపిస్తుంది కాబట్టి మీరు ఆ ఖర్చులన్నింటినీ కూడా అధిగమించేటువంటి ప్రయత్నాలు అయితే చేసుకొని మీరు ఒక రూపాయి మిగిలే విధంగా అయితే మీరు చేసుకోవాలి అండి. మేము పొదుపు చేసుకోవాలి అని మీరు మాత్రం ఖచ్చితంగా సంకల్పించుకుంటే కనుక మీరు ఖచ్చితంగా పొదుపు చేసుకోగలరండి. మీ యొక్క జీవితం అనేది మీ చేతుల్లోనే ఉందనే చెప్పాలి. ఇక రేపటి రోజున అయితే మీకు అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగా గడిచిపోతుందండి. ఇక ప్రయాణాల కోసం మీరు ఏవైతే దేనికోసం అయితే చేయాలనుకుంటున్నారో అన్నీ కూడా సఫలీకృతం అవుతాయండి. మీకు మంచి ఆదాయ మార్గాన్ని అయితే ఖచ్చితంగా మీరు చవి చూసుకోగలుగుతారు. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన అయితే మీకు తప్పనిసరి అండి. ఇక మీరు అయితే రేపటి రోజున హనుమాన్ యొక్క జయంతి కదండి. ఈ రోజున మాత్రం మీరు హనుమాన్ చాలీసా అయితే ఖచ్చితంగా పఠించండి. మరిన్ని కష్టాల్లో ఉన్నవారు హనుమంతునికి వెళ్ళి పొడవాటి వస్త్రాన్ని అయితే హనుమంతునికి సమర్పించి 108 ప్రదక్షిణాలు చేసుకొని హనుమాన్ చాలీసా ఖచ్చితంగా పఠించి హనుమంతునికి ఎంతో ఇష్టమైనటువంటి సింధూరాన్ని, తమలపాకు హనుమంతునికి సమర్పించి హనుమంతుని ముందు ఆవు నెయ్యి దీపం వెలిగించండి. మీకున్నటువంటి కష్టాలు, దోషాలు, గ్రహాలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగుతాయి. సో చూసారు కదండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు అనేవి శనివారం రోజు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకుపోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం.